హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. ఈరోజు వీడియో వచ్చేసి osmania biscuits ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా చేస్తే మీరు ఇంకెప్పుడు osmania biscuits బయట బేకరీలో కొనకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకైతే పెట్టవచ్చండి. మరి osmania biscuits ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు బటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను అమూల్ కంపెనీ బటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. బటర్ నార్మల్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి, కూలింగ్ అయితే అసలు వేసుకోవద్దు. మీరు ఈ biscuits ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటే ఒక గంట ముందే ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట పెట్టేయండి. కూలింగ్ అంతా పోయి నార్మల్ రూమ్ టెంపరేచర్లోకి అయితే వచ్చేస్తుంది. బటర్ని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. బటర్ ఎంత తీసుకుంటే షుగర్ పౌడర్ కూడా అంతే తీసుకోవాలండి, ఈక్వల్గా. ఇప్పుడైతే రెండు బాగా కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను సాల్టెడ్ బటర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు నార్మల్ బటర్ని కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, షుగర్ పౌడరు బటర్ మొత్తం బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు ఇంటిలో ఉన్న వెన్ననన్నా లేకపోతే డాల్డానన్నా యూజ్ చేయవచ్చు. చూడండి, మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. నేను ఆల్రెడీ సాల్ట్ బటర్ని యాడ్ చేసుకోవడం వల్ల చిటికెడు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు నార్మల్ బటర్ని యూజ్ చేస్తే కొంచెం ఎక్కువగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు మైదాని అలానే వంట సోడా యాడ్ చేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలాగైతే కలుపుకుంటున్నానండి. ఇందులోకి వాటర్ నన్నా పాలునన్నా ఏమీ యాడ్ చేయకూడదు. మనం ఇది ఈ బటర్కి ఈ మైదా పిండికి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. అదే మొత్తం అంతా ముద్ద అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పొడి పొడిగా ఉందంటే కొంచెం బటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ముద్దలాగా అయిపోయింది కదా. ఇలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని అయితే పక్కన పెట్టేసుకుని ఒక ప్లేట్ తీసుకుందామండి బేక్ చేసుకోవడానికైతే. ఈ ప్లేట్ మొత్తానికి బటర్ అప్లై చేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా కలుపుకున్న ముద్ద ఉంది కదండి, దాన్ని అయితే ఇక్కడ చూపించిన విధంగా చపాతీలాగా అయితే రౌండ్గా రోల్ చేయండి. ఇలా రోల్ చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. లేకపోతే మీరు నార్మల్గా చపాతీ కర్రతో అద్దుకొని ఏమన్నా రౌండ్గా ఉన్న క్యాప్స్తో అయితే కట్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఇక్కడ చూపించినట్టయితే biscuits అన్నీ కట్ చేస్తున్నాను. 1 ఇంచ్ దలసరిలో అయితే నేను biscuits అన్నీ కట్ చేస్తున్నానండి. మరి తక్కువగా కట్ చేస్తే osmania biscuits బాగోవు, కొంచెం దలసరిగా ఉంటాయి కదండి. అందుకైతే ఈ థిన్నెస్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక రౌండ్గా అడ్జస్ట్ చేసుకోవడమేనండి. అదేవిధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా బటర్ అప్లై చేసిన ప్లేట్ మీద అయితే వేసుకున్నానండి.
అలానే 2-3 ప్లేట్లకి బటర్ని అప్లై చేసుకుని మన biscuits అన్నీ వన్ బై వన్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకదానికొకటి కొంచెం గ్యాప్ ఉండేలాగైతే యాడ్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం పొంగుతాయి కదండి, ఒకదానికొకటి అంటుకుంటాయి. ఇక్కడ నేనైతే కొంచెం దగ్గరగానే పెట్టేశాను, మీరైతే ఇంకొంచెం దూరంగా ఫ్రీగా అయితే పెట్టండి. ఇలాగైతే నాకు 2 ప్లేట్లకు అయితే biscuits వచ్చాయి. ఇప్పుడు వీటికి పైనుంచి అయితే పాలనైతే అప్లై చేస్తున్నానండి. ఇలా మిల్క్ అప్లై చేయడం వల్ల biscuits మంచి కలర్ అయితే వస్తాయండి. చూడండి, ఇలా మీరు బ్రష్ ఉంటే బ్రష్ దాన్ని అప్లై చేసుకోవచ్చు. నేనైతే చేతితో అప్లై చేసేస్తున్నాను. ఇలా అప్లై చేశాక వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని దానిలో ఇక్కడ చూపించినట్టు ఒక స్టాండ్ అయితే పెట్టుకుని లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో అయితే 10 మినిట్స్ అయితే అలా వదిలేయండి. ఇలా వదిలేయడం వల్ల మంచిగా హీట్ ఎక్కుతుంది పెనం మొత్తం. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పొగలైతే ఎలాగొస్తుందో బాగా వీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న biscuits అయితే పెట్టుకోవాలి. ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా మనం ఈ biscuits అయితే బేక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకుని లిడ్ క్లోజ్ చేసుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే బాగా biscuits బేక్ అవ్వాలండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే biscuits అన్నీ బాగా పొంగినాయండి. నేను దగ్గరికి పెట్టేసుకోవడం వల్ల ఒకదానికొకటి బాగా దగ్గర అయిపోయినాయండి. మీరు పెట్టుకున్నప్పుడు కొంచెం స్పేస్ ఎక్కువగా ఉన్నట్టయితే పెట్టుకోండి. పైనుంచి టచ్ చేస్తే నాకు ఇంకా మెత్త మెత్తగా తగులుతుంది. ఇంకా కొంతసేపు అయితే బేక్ అవ్వాలండి. అందుకైతే మళ్ళీ క్లోజ్ చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసారండి. అప్పుడైతే పైన కూడా కొంచెం కలర్ వచ్చాయి. మీకు కలర్ ఇంకా కావాలనుకుంటే కలర్ను ఇంకా కొంచెంసేపు అయితే ఉండించుకోవచ్చు. ఇక్కడైతే నాకు కరెక్ట్గా బేక్ అయిపోయినాయి అని కలర్ లైట్గా ఉన్నా పర్లేదని అయితే తీసేసుకున్నానండి. ఒక స్పూన్ తోటి అయితే ఇలా తీసి చూస్తే, టర్న్ చేసి చూస్తే అటు సైడ్ అయితే మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇలా ఉన్నప్పుడు తీసుకున్నా పర్లేదండి. మీకు ఇంకా కలర్ కావాలంటే ఇంకొంచెంసేపు అయితే ఉండించుకోవచ్చు. ఇప్పుడైతే మనకి biscuits కరెక్ట్గా బేక్ అయిపోయినాయి. అదేవిధంగా మరొక ప్లేట్ biscuits కూడా బేక్ చేసుకున్నానండి. నేనైతే కొంచెం ఖాళీగా పెట్టుకోవాల్సింది కొంచెం దగ్గరకు పెట్టుకోవడం వల్ల అయితే దగ్గరికి ఒకదానికొకటి అయితే అంటుకుపోయినాయి. షేప్ అన్నది కొంచెం తేడా వచ్చింది. చూసారు కదా, మరొక ప్లేట్ కూడా బాగా బేక్ అయిపోయినాయి. ఇప్పుడైతే biscuits అయితే చూపిస్తున్నాను కదండి, చాలా బాగా వచ్చాయి. నేను చేసిన తప్పు ఏంటంటే ఒకదానికొకటి కొంచెం దగ్గర అయితే పెట్టేశానండి. కొంచెం దూరంగా పెడితే షేప్ అన్నది ఇంకొంచెం బాగా వచ్చును. biscuits అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అచ్చు బయట కొన్నట్టే ఉన్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా osmania biscuits ఇంట్లోనే చేసుకోవడం. మీరు నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి.